గోమాస శ్రీనివాస్ నోటికి వచ్చినట్టు మాట్లాడితే, వివేక్ వెంకట స్వామి గారి పైన నోరు జారిన, వంశీ గారి పైన నోరు జారిన తప్పకుండా నీకు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు బుద్ధి చెప్. భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారు మరి నిన్న చెన్నూరు గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకట స్వామి గారి పైన, వారి కుటుంబం పైన, వారి వ్యాపారాల పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తీరును మందమర్రి పట్టణ కాంగ్రెస్ పార్టీ తరపున గోమాస శ్రీనివాస్ గారి వాక్యాలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు గోమాస శ్రీనివాస్ అనే వ్యక్తి మరి నేత కాని సామాజిక వర్గం పేరు చెప్పుకొని మరి గతంలో రెండు వేల తొమ్మిదిలో మరి అప్పుడు కేసీఆర్ పంచన చేరి మరి నేత కాని సామాజిక వర్గానికి ఎంపీ టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది నేత కాని సామాజిక వర్గం నాయకులను మోసం చేసి మరి కేసీఆర్ కాళ్ళు మొక్కి అప్పుడు ఎంపీ టికెట్ తెచ్చుకొని చిత్తు చిత్తు మరి చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇప్పటి వరకు మరి ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు నువ్వు నీ నేత కాని సామాజిక వర్గానికి ఏం చేశావో నేను అడుగుతున్నా. నిన్ను నీ నేత కాని సామాజిక వర్గాన్ని మోసం చేసి మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉండి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను నీ రాజకీయ భవిష్యత్తు కోసం వాడుకొని ఎంతో మంది దగ్గర డబ్బులు కూడా వసూలు చేసి ఈరోజు మరి నిస్వార్థంగా మరి ఎన్నో సంవత్సరాలుగా ఈ పెద్దపల్లి పార్లమెంటుకు మరి సేవ చేస్తున్నటువంటి వివేక్ వెంకట స్వామి గారి పైన, వారి కుటుంబం పైన నోటికి వచ్చినట్టు మాట్లాడిన తీరును మరి అది నీ విజ్ఞతగా వదిలేస్తున్నా. గోమాస శ్రీనివాస్, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడి మరి నోరు జారితే నాలిక కోస్తాం బిడ్డ అని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఈరోజు మరి వివేక్ వెంకట స్వామి గారి కుటుంబం కానీ, మరి కాకా స్వర్గీయ కాకా వెంకట స్వామి గారు అని రామగుండం మరి ఫెర్టిలైజర్ కంపెనీని, మరి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని మరి మళ్ళీ పునరుద్ధరించి మరి అదేవిధంగా మరి సింగరేణి రిటైర్మెంట్ కార్మికులకు పెన్షన్ విధానం కానివ్వండి, ఈరోజు సింగరేణి సంస్థ బీఆర్ఎఫ్ చేతుల్లోకి వెళ్తే మరి ప్రైవేటు పర చేతిలో వెళ్తే మరి సింగరేణి సంస్థను కాపాడినటువంటి కుటుంబం మరి కాకా వెంకట స్వామి గారి కుటుంబం. ఈరోజు మరి వివేక్ వెంకట స్వామి గారు మరి కాళేశ్వరంలో జరిగిన అవినీతి పైన, కేసీఆర్ కుటుంబం పైన పోరాడి మరి కల్వకుంట్ల కుటుంబాన్ని ఈరోజు మరి ప్రారంభమైనటువంటి వెంకట స్వామి గారి పోరాట పటిమ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఈరోజు ఈ చెన్నూరులో బాల్క సుమన్ లాంటి మరి వ్యక్తి కబంధ హస్తాల్లో ఈ చెన్నూరు బందీ అయితే మరి ఒక బాహుబలి ఈరోజు చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి బాల్క సుమన్ చేతి నుంచి విముక్తి చేసిన వివేక్ వెంకట స్వామి గారి పైన మాట్లాడడం కాదు. నువ్వు మరి ఇంటి ముందు ఒక కుక్క ఎట్లయితే మొరుగుతుందో మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ జెండా కప్పుకొని ఒక కుక్కలక మరుగుతున్న గోమాస శ్రీనివాస్, నిన్ను నువ్వు బట్టలు విప్పి కొట్టడం కాదు, నిన్ను ఈరోజు మరి ఎంపీగా ఓడించి నీ బట్టలు విప్పి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి తన్ని తరిమి కొడతామని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కార్యకర్తగా మేము నిన్ను హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్టీ అంటే ఒక గౌరవం, కానీ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వదిలేసింది. మరి సంబంధం లేని దుర్గమాషకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. మరి భారతీయ జనతా పార్టీ సంబంధం లేనటువంటి మరి ఎంతో మరి భారతీయ జనతా పార్టీలో ఎంతో మంది సీనియర్ నాయకులు కార్యకర్తలు ఉంటే మరి వారినందరు కాదని మరొక కాంట్రాక్టర్కు మరి ఎంపీ టికెట్ ఇచ్చడం ఇదేనా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని నేను భారతీయ జనతా పార్టీని కూడా ప్రశ్నిస్తున్నా. ఏది ఏమైనా గోమాస శ్రీనివాస్కు బట్టలు విప్పి తన్ని తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. మళ్ళొకసారి బిడ్డ గోమాస శ్రీనివాస్ నోటికి వచ్చినట్టు మాట్లాడితే వివేక్ వెంకట స్వామి గారి పైన నోరు జారిన, వంశీ గారి పైన నోరు జారిన తప్పకుండా నీకు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు బుద్ధి.